అవునా? లేదు, తిరుపతి
సైడ్ నా సైడ్ నా సైడ్ సైడ్ సైడ్
ఓకేనా అన్నా? Okay sir. Raju
ఇటనా కొద్దిగా. Okay
okay sir.
Okay sir.
Okay sir.
ఒక స్టెప్ వెనక్కి రా.
వర్యులు శ్రీ
వరిదాని వరిదాని
ఇప్పుడు నారికేలము సమర్పించడం జరిగింది. దాన్ని చేయవలసిందిగా సార్కు విన్నవించుకుంటున్నాము. నాగన్నరాజు గారు ఇప్పుడు
తను
ఇప్పుడు గౌరవనీయ రాయదుర్గం రాయదుర్గం కాన్స్టిట్యున్సీ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ పద్మజ మేడం గారు దానరాశికి నారికేళాన్ని సమర్పించుకున్నారు.
నేను అందరినీ జరుపుతా, అందరినీ జరుపుతా. ఒక్క నిమిషం ఉంటే అందరిని జరుపుతా. మనోళ్ళు నాలుగు అడుగులు వెనక్కి వేయాల. మనోళ్ళే. సిక్స్ ఫ్రేమ్ అది, సన్నది ఫోను.
జనసేన రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మంజునాథ్ గౌడ్ గారు నారికేళాన్ని సమర్పించడం జరిగింది.
ఇది పెద్దది, ఇది ఇది పెద్దది, ఇది
పోసిద్దా?
గౌరవ ఎంపీటీసీ సోమలాపురం ఎంపీటీసీ అంగి మల్లికార్జున గారు నారికేళ
కనపడదు, అందుకే జరిపి నిలబెట్టించి చెప్తా. అన్న ఒక రెండు నిమిషాలు ఆ మైక్ ఆఫ్ చేయి అన్నా.
రైట్, ఓకే,
ఓకేనా అన్న? మీరు ఫస్ట్ తీసుకున్నాక చెప్తే మేము అవుతాం.
అయిపోయింది కదా అది తీ.
మీకు ఫోటో తీసుకున్నాను ఒకటి.
రైట్, తీసుకోండి.
ఓకే సార్,
గౌరవ ఎమ్మెల్యే గారికి ధాన్యరాశిని అందిస్తున్నారు. చిత్రపటాలకు అభిషేకం చేయవలసిందిగా వ్యవసాయ శాఖ తరఫున విన్నవించుకుంటున్నాం సార్.
రెడీగా ఉండు అప్పి నువ్వు ఫోటో.
అదేవిధంగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు హనుమంతరెడ్డి అన్న గారు ధాన్యరాశిని మూడు చిత్రపటాలకు అభిషేకం చేస్తున్నారు.
అన్న మీరు కొంచెం వెనక్కనా అన్న? మీరు అన్న ఉండండి అన్న.
మన
అన్న ఇంకొన్ని నింపి అన్న అట్లా సార్కి. అన్న ఒక ఫోటోకి. అన్న అందరూ ఒకసారి ఒక్క నిమిషం అన్న ఇక్కడ చూడండి.
ఓకేనా?
లేదు లేదు, natural natural. Okay sir,
DL మండల తెలుగుదేశం కన్వీనర్ అయినటువంటి పి మోహన్ రెడ్డి అన్న గారు ఇప్పుడు మూడు చిత్రపటాలకు ధాన్యాభిషేకాన్ని చేస్తున్నారు.
okay ఓకేనా? హ్యాపీనా?
సార్, గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులను,
ఓకే అన్నా అన్నా మీరు ముందుకు పో అన్నా, వెనక్కి రానా నువ్వు, వాడు కెమెరామెన్ తీసుకుంటాడు, ఆ ఫోటోలు మిస్ అయ్యేది.
అదేవిధంగా మన గౌరవనీయులు మురళి ఎంపీటీసీ గంగాధర్ గారిని, సోమలాపురం ఎంపీటీసీ మొండి మల్లికార్జున గారిని వేదిక మీద రావాల్సింది కోరుతుంది వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ మంజునాథ్ గౌడ్ గారు జనసేన రాయదుర్గం ఇన్ఛార్జ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. Shri S Sriramulu Z P T C ex Z P T C D Hiriyal గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇతర గౌరవ ప్రజాప్రతినిధులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సన్మానిస్తున్నారు. ఇప్పుడు శాలు మరియు పుష్పగుచ్చంతో సన్మానిస్తున్నారు. మోహన్ రెడ్డి అన్న గారు టీడీపీ డి హిరియాల మండల కన్వీనర్ గారిని బొమ్మనహల్లి ఏవో గారు శాలు మరియు పుష్పగుచ్చం.
తారీఖు మొదటి విడత ప్రారంభోత్సవ కార్యక్రమం మనము రాయదుర్గం నియోజకవర్గంలోని గుడిసెలపల్లి గ్రామంలో గౌరవనీయులు శాసనసభ్యులు రాయదుర్గం నియోజకవర్గం విప్ గారు మరియు గౌరవనీయులు కాలవ శ్రీనివాసులు సార్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, రాజన్న గారికి, మోహన్ రెడ్డి గారికి, గ్రామ సర్పంచ్, తర్వాత ఇక్కడ ఆసీనులైనటువంటి ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు సోదరీమణులు, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సంవత్సరానికి గాను విడుదల చేసే కార్యక్రమంలో భాగంగా మొదటి విడత పంపిణీ కార్యక్రమం అంటే విడుదల చేసేటటువంటి, రెండవ విడత రబీ సీజన్లోను, మూడవ విడత వేసవి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. తర్వాత ఇకపోతే సిసిఆర్సి కార్డ్స్ అంటే భూమి లేని కౌలు రైతులకి, తర్వాత ఎండోమెంట్స్ వాళ్ళకి, ఆర్ఓఎఫ్ఆర్ వాళ్ళకి ప్రభుత్వం తరపున ఖరీఫ్ సీజన్లో పదివేలు, రబీ సీజన్లో పదివేలు, తర్వాత వేసవి కాలంలో పదివేలు ఇచ్చేదానికి కూడా సన్నాహాలు చేసి ఉన్నారు. ఇందులో భాగంగానే.
సంతోషంగా ఉంటేనే ఈ దేశం ఆనందంగా ఉంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి అన్నదాత సుఖీభవ పేరుతో ఈరోజు ప్రతి రైతు అకౌంట్లోకి ఏడు వేల రూపాయల డబ్బులు విడుదల చేసే రోజు ఇది అందరికీ మన పండుగ రోజు అని చెప్పేసి నేను భావిస్తున్నా. సమావేశాల గురించి మన ఏడీ మేడం గారు మాట్లాడుతుందిగా కోరుతున్నా.
అలాగే market yard chairman Hanumanth Reddy brother గారికి, మన నాగళి రాజు గారికి, మంజునాథ్ గౌడ్ గారికి, ఏడీ మేడం గారికి, మన తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉండే ఎంపీటీసీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, ముఖ్యంగా ముందుండే రైతు సోదరులందరికీ శిరసా వంచి నమస్కరిస్తూ, ఇది చాలా సంతోషమైన మీటింగు, ఎందుకంటే ఇది రైతు మీటింగు, నాకు ఇష్టమైన మీటింగు. చైర్మన్ అవడము, మొదటి మీటింగు రైతు మీటింగుగా ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా ఒక శుభ సూచకం. అంటే మన చంద్రబాబు నాయుడు సారు, పవన్ కళ్యాణ్ అంటే మన రాష్ట్ర ప్రధానమంత్రి గారు అందరూ కలిసి ఇప్పుడే మన ఇక్కడ కార్యక్రమం కూడా చేసినాము మీరందరి సమక్షంలోన. ఈరోజు ఏడు వేల రూపాయలు, మళ్ళా ఏడు వేల రూపాయలు మేడం చెప్పినారు, మళ్ళీ మిగతా డబ్బులన్నీ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. నేను అధికారులు అందరూ ఇక్కడే ఉన్నారు. ఇది అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించిన మీటింగ్ కాబట్టి, రైతులకు సంబంధించిన వ్యవస్థ కాబట్టి నేను ఒకటే ఒకటి మనవి చేస్తున్నాను. వర్షంతోనే ఈ గ్రామాలు, ఈ మండలాలన్నీ ఐదు మండలాలు అయితేనేమి, మా మండలం అయితేనేమి వర్షాధారంతోనే ఉంటా కాబట్టి మీరు ఇప్పుడు కొత్తగా ఇన్సూరెన్స్ వ్యవస్థ వచ్చింది. బ్యాంకుల్లోనే మేమందరూ మా మేనేజర్లే మా రైతు మా తరఫున ఇన్సూరెన్స్
పల్లిలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్న గారు వచ్చినందుకు, అలాగే మన గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంత్ రెడ్డి అన్న గారికి, ఇక్కడున్న అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం హామీల అమలులో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకు ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున, కేంద్ర ప్రభుత్వ సాయం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల చొప్పున నలభై ఆరు లక్షల మందికి ఈరోజు వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్న రోజు. ఇది ప్రభుత్వానికి చాలా మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల పాలనలో మనం వంద రోజుల్లోనే చెప్పిన హామీల్లో మూడు హామీలు నెరవేర్చాము. ఇప్పుడు రాబో ఆగస్టు పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణాలు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అభివృద్ధి, సంక్షేమం ఒకే దిశగా తీసుకుపోతున్న సారథి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి డి హిరేహాళ్ మండలం గొడసలపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మనందరి మెచ్చిన నాయకుడు కాలవ శ్రీనివాసన్న గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు జనసేన మంజునాథ్ గౌడ్ గారికి, కన్వీనర్ గారికి, ఏడి మేడం గారికి, అధికార యంత్రాంగానికి, ముఖ్యంగా నా గురువు నాగార్జునరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకు అందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. అధికార పార్టీలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చి అధ్వాన స్థితిలో ఉన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని బాగుపడుతుంది, రాష్ట్రాన్ని కాపాడుతాడు, రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఎప్పుడు లేని కానీ విని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో అధికారాన్ని కట్టబెట్టిన రాష్ట్ర ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే రాయదుర్గం నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో గత గతంలో అన్యాయాలు అక్రమాలు చేసి రాష్ట్రాన్ని రాయదుర్గం నియోజకవర్గాన్ని అతలాకుతలం చేశారు. అటువంటి పరిస్థితిలో ఈ రాయదుర్గం నియోజకవర్గానికి ఒక్క కాలువ శ్రీనివాస్ అయితే తప్ప ఈ రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందదు, బీటీపీకి నీళ్లు రావు, రాష్ట్రాల నుంచి నిధులు తెచ్చే నాయకుడు లేడని చెప్పేసి భావించి అత్యధిక మెజార్టీతో నలభై రెండు వేల పై చిలుక మెజార్టీతో గెలిపించిన మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మాట తప్పం మడమ తిప్పం, అది వాళ్ళది. మాట తప్పేది వాళ్ళే, మడమ తిప్పుకోకుండా ఉండేది కూడా వాళ్ళే. మాట ఇచ్చిన తర్వాత రాష్ట్రం కష్ట కష్టకాలంలో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట కోసం అహర్నిశలు తన తెలివితేటలతో రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న సంపదని సృష్టించి ఈరోజు పేదలకు అన్ని పంచుతున్న నాయకుడు ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గమనించాలా, సంవత్సర కాలంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈరోజు దాదాపు ఆగస్టు పదహైదవ తేదీ వస్తే మహిళా శక్తి ఐదు కార్యక్రమాలు కూడా పూర్తి అవుతాయి. ఇంకా మిగిలింది ఒకటే ఒకటి, అది కూడా తొందరలోనే మహిళలకి ఖాతాల్లో కూడా డబ్బులు వేసే కార్యక్రమాన్ని కూడా తొందరలో చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు రైతే రాష్ట్రానికి వెన్నెముక. రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉంటే తప్ప దేశంలో ప్రశాంతంగా ఉండదు, ఆనందంగా ఉండదు అనే ఉద్దేశంతో రైతులకు కనీస న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉమ్మడి ప్రభుత్వం, అట్ the same time భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం దానికి ఐదు వేల రూపాయలు జత చేసి దాదాపు ముప్పై కోట్ల ఈ రాష్ట్రంలో కాదు ఈ నియోజకవర్గానికి ఒకటే దాదాపుగా ముప్పై కోట్లు డబ్బు వచ్చిందంటే రైతులందరూ ఎంత కృతజ్ఞత ఉండాలో కూడా మీరందరూ ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉండాలంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు తప్ప ఎవ్వరు లేరు.
గత ప్రభుత్వంలో దాచుకో దోచుకో, ఎంత అయితే అంత సంపాదించుకో, చూసాం మనము ఎన్ని అక్రమాలు, పది లక్షల కోట్ల అప్పు చేశారు, ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టిస్తూ, సంక్షేమం ఇస్తూ, అభివృద్ధి చేస్తూ ప్రభుత్వాన్ని సాగిస్తున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఒక గుంత పూడ్చిన పాపం లేదు. అతను పెన్షన్ ఇచ్చాడు, వెయ్యి రూపాయలు పెన్షన్కి పెంచుకుంటూ పోతూ పోతూ ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి రెండు వందలు ఇచ్చడానికి సాక్షి పేపర్కి లక్షల కోట్ల కోట్ల యాడ్స్ కోసము సంవత్సరానికి రెండు రెండు రూపాయలు రెండు రెండు వందల రూపాయలు పెంచుకుంటూ పోయాడు. కానీ మన నాయకుడు అలా కాదు. వచ్చిన ప్రతి మొదటి నెలలోనే రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా కూడా మాట ఇచ్చి ఏడు వేల పెన్షన్ గతంలో మాట ఇచ్చాడు, మూడు నెలలు ముందు ఇస్తానని, తిరిగి నాలుగు నెలలు నాలుగు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు కూడా మొదటి నెలలో ఇచ్చిన నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా ఈ సభ నేను తెలియజేసుకుంటున్నా. వచ్చే రాష్ట్రం అప్పుల కుప్ప, కానీ ఇచ్చిన మాటకి నిలబడాలని చెప్పేసి వచ్చిన నెలలోనే ఈ రోజు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న నాయకుడు మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇక కాలవ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనకి వేరే పనే లేదు. ఇరవై నాలుగు గంటలు రాయదుర్గం, మాకైతే చాలా పెట్టింది. పొద్దున్న లేచినట్టు ఏడుండాలంటే జనంలో ఉండాలంటాడు, సాయంకాలం రాత్రి తొమ్మిది పది వరకు జనంలోనే ఉంటాడు. ఆయన నిద్రపోడు, మమ్మల్ని కూడా నిద్రపోలేడు. ఒక పక్క బాధ, కానీ ఒక పక్క సంతోషం. ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మనకు దొరకడం అదృష్టం. పొద్దున్న లేస్తే ఎనిమిది గంటలకే వార్డులో ఉంటాడు. మేము డ్రెస్ చేసుకుని పోయేటప్పుడు అప్పుడు వాడు కంప్లీట్ చేసి ఉంటాడు. ఏ ఇప్పుడు లేస్తే అంటారు అంటే మనకంటే వయసులో పెద్దోడు అతను. అంటే ఈ ప్రజల పట్ల అతనుకున్న అంకిత భావం, ఈ ప్రజలు నన్ను గెలిపించారు, సొంత బిడ్డగా చూసుకుంటున్నారు, నా తన నియోజకవర్గంలో నన్ను సొంత పెద్దన్న గారు ఓ తమ్ముడు గారు చూస్తున్నారు, వాళ్ళకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలని చెప్పేసి తన కష్టాన్ని ఈ ప్రజలకు పంచి రుణం తీర్చుకుంటున్న ఏకైక నాయకుడు మన కాలవ శ్రీనివాసరావు నేను చెప్తున్నాను. ఈరోజు బీటీపీ బీటీపీకి నీళ్ళు తేవాలని చెప్తే మన ప్రభుత్వం ఒక్క ఈసారి ప్రభుత్వం వచ్చింటే ఈరోజు బీటీపీ నీళ్ళు కూడా వచ్చేసేవి. కానీ మన దురదృష్టకరం, కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, డబ్బు లేవు, అయినా కూడా పనులు పునః ప్రారంభించారు.
అది కాలవ శ్రీనివాసులు అకుంఠిత దీక్ష, అతని సంకల్పం. బీటీ నా కళ అంటాడు, బీటీ ప్రాజెక్టుకి నీడ తేవడం నా కళ, అది నా జీవిత సార్థకమవుతుంది. అట్లా పనిచేస్తే ఈ రాయదుర్గం ప్రజలు రుణం తీర్చుకుంటారని చెప్పేసి కూడా తెలియజేసే వ్యక్తి మన కాలవ శ్రీనివాసులు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాలవ శ్రీనివాసుల్ని ఆశీర్వాదం చేయాలా, అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వాదం చేయాలా, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వాదం చేయాలా, అలాగే నరేంద్ర మోడీ గారిని బలపరచాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే రాత్రి పది తొమ్మిది గంటలప్పుడు ప్రోగ్రాం చెప్తే ప్రోగ్రాం సక్సెస్ చేసిన నా గొడిసెలపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ చోట విరమిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జన్మభూమి.
ఎమ్మెల్యే గారు రాయదుర్గం నియోజకవర్గ రైతులకు అందజేస్తున్నారు. గుడిసెలపల్లి గ్రామంలో రాయదుర్గం నియోజకవర్గం మొత్తం తరఫున ఈ ఈ రైతులు.
రాజు పైకి లే, ఫోటో తీసుకుందావా సార్? ఒక్క నిమిషం. ఆ.